Welcome to Bhashini D S C coaching. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా ఈరోజు చక్కటి న్యూస్ అయితే రావడం జరిగింది. ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ ముగుస్తుందో వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తానని చాలా క్లారిటీగా చెప్తున్నారు. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా త్వరగా మీ యొక్క ప్రాక్టీస్ని ప్రారంభించండి. ఇదే లాస్ట్ డిఎస్సి, ఇంకా అపోహలు వద్దు. ఇక డిఎస్సి అనేది మ్యాక్సిమం జరగడం చాలా కష్టం ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా. కాబట్టి ప్రతి ఒక్కరూ సమయాన్ని వృధా చేయకుండా చక్కగా ఈ బిట్స్ని ప్రాక్టీస్ చేయండి. అయితే బిట్స్ నేను చదివేటప్పుడు మీరు ఆన్సర్లు అయినటువంటి ఒకటి రెండు మూడు నాలుగు మీద దృష్టిని కేంద్రీకరించండి. నేను ఎప్పుడైతే ఆన్సర్ చెప్పానో వెంటనే మీ దృష్టిని ఆన్సర్ వైపుకి పెట్టినట్లయితే ఇది మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో ఎక్కువ కాలం ఉండటానికి అవకాశం ఉంది మరియు అది ఎక్కువ రిటెన్షన్లోకి కూడా వెళ్ళటానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ చేయొద్దు. ఓకే, ఇంకా సబ్జెక్టులకు వెళ్ళిపోదాం. సార్జెంట్ కమిటీ పంతొమ్మిది వందల నలభై నాలుగులో క్రింది సూచనలను చేసింది. కరెక్ట్ ఆన్సర్ మూడవది, అంటే ఒకటి రెండు మూడు కూడా కరెక్టే. అంటే యూజీసీని స్థాపించాలి, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు స్థాపించాలి, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వారికి నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను అందించాలి. నెక్స్ట్, రాధాకృష్ణన్ కమిషన్ ఈ స్థాయి విద్య గురించే ప్రతిపాదనలు చేసింది. కరెక్ట్ ఆన్సర్ విశ్వవిద్యాలయ, నాలుగవది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, విశ్వవిద్యాలయ విద్యా కమిషన్ అంటే Radhakrishna commission nineteen forty eight forty nine క్రింది సూచనలను చేసింది. దీనికి కూడా అన్ని అన్ని ఆప్షన్స్ కరెక్టే. అది ఒకటి, విశ్వవిద్యాలయాల ఉపాధ్యాయులలో నాలుగు తరగతుల వారు ఉంటారు, విశ్వవిద్యాలయాలలో విలువలు బోధించాలి, విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చాలి, గ్రామీణ ప్రాంతాలలో విశ్వవిద్యాలయాలు స్థాపించాలి. నెక్స్ట్, మాధ్యమిక విద్యా commission nineteen fifty two fifty త్రీకు మరి ఒక పేరు. కరెక్ట్ ఆన్సర్ రెండవది మొదలియార్ కమిషన్. నెక్స్ట్, బహుళ ప్రయోజన పాఠశాలలు మల్టీపర్పస్ స్కూల్స్ ప్రారంభించాలని సూచించినది. కరెక్ట్ ఆన్సర్ రెండవది మొదలియార్ కమిషన్. నెక్స్ట్, స్వతంత్ర భారతదేశంలో అన్ని స్థాయిల విద్య అంటే ప్రాథమిక విద్య నుండి విశ్వవిద్యాలయాల వరకు దీని గురించి సిఫార్సులు చేసిన కమిషన్. కరెక్ట్ ఆన్సర్ మూడవది Kothari commission. Next, Kothari commission ఈ క్రింది అంశాల గురించి సూచనలు చేయలేదు.
కరెక్ట్ ఆన్సర్ మూడవది సాంకేతిక విద్య. కొఠారీ కమిషన్ ఈ శీర్షికతో తన నివేదికను సమర్పించింది. కరెక్ట్ ఆన్సర్ నాలుగవది విద్య జాతీయ అభివృద్ధి. నెక్స్ట్, కొఠారీ కమిషన్ను ఏ పేరుతో వ్యవహరిస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఒకటవది విద్యా commission nineteen sixty four sixty six. Next, ten plus two plus three విద్యా విధానాన్ని ప్రతిపాదించినది? కరెక్ట్ ఆన్సర్ మూడవది కొఠారీ కమిషన్. భారతదేశ భవిష్యత్తు ఇప్పుడు తన తరగతి గదిలో రూపొందుతున్నది అన్నది ఎవరు? కరెక్ట్ ఆన్సర్ మూడవది కొఠారీ కమిషన్. నెక్స్ట్, పని అనుభవాన్ని ప్రతిపాదించినది ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఒకటవది కొఠారీ కమిషన్. నైతిక విలువల గురించి Radhakrishnan commission nineteen forty eight forty nine Shri Prakash committee సూచనలు యథాతథంగా స్వీకరించి అమలు చేయాలని సూచించినది. Correct answer Kothari commission. Kothari commission క్రింది సూచనలను చేసింది. కరెక్ట్ ఆన్సర్ ఒకటి రెండు మాత్రమే కరెక్ట్. సాధారణ పాఠశాల విధానము, త్రిభాషా సూత్రము. నెక్స్ట్, కొఠారీ కమిషన్ సిఫార్సుల ఆధారంగా రూపొందించబడిన జాతీయ విద్యా విధానం. Correct answer nineteen sixty eight. Next, భారతదేశంలో మొదటి జాతీయ విద్యా విధానం రూపొందించినది? Correct answer nineteen sixty eight మూడవది. భారతదేశంలో రెండవ జాతీయ విద్యా విధానం రూపొందించినది? Correct answer nineteen eighty six. జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం ద్వారా పది మౌలిక అంశాలను సూచించినది? కరెక్ట్ ఆన్సర్ రెండవది జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్. నెక్స్ట్, ఈ విద్యా విధానం ఆధారంగా డైట్, టీఏఎస్ఈలు స్థాపించబడ్డాయి. కరెక్ట్ ఆన్సర్ మూడవది నైన్టీన్ ఎయిటీ సిక్స్. ప్రాథమిక విద్యను బలోపేతం చేసే ఆపరేషన్ బ్లాక్ బోర్డును ప్రతిపాదించినది? కరెక్ట్ ఆన్సర్ రెండవది నైన్టీన్ ఎయిటీ సిక్స్. ఐజీఎన్ఓయు స్థాపించబడిన సంవత్సరం?
Correct answer nineteen eighty five. Ishwarbhai Patel committee సూచించిన ముఖ్య అంశాలు? కరెక్ట్ ఆన్సర్ రెండవది ఎస్యుపిడబ్ల్యూ. పని అనుభవం ఎస్యుపిడబ్ల్యూలకు తత్వం ఆధారం. రెండవది గాంధీజీ తత్వం ఆధారము. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని పర్స్పెక్టివ్స్ సంబంధించిన బిట్స్ కొరకు ఛానల్ని లైక్ చేయండి, తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Okay, thank you.